నమస్తే friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోని ఈజీగా చేసుకునే సింపుల్ రెసిపీ అండి. బ్యాచిలర్స్ వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి వంకాయ ఆలు టమాటా కర్రీ మరి చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి, బగారా రైస్లో చాలా బాగుంటుంది. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి సింపుల్గా అప్పటికప్పుడు మనం టెన్షన్ పడకుండా, హైరాణ ఏమీ లేకుండా చేసుకోగలిగే ఈజీ రెసిపీ వంకాయ ఆలు టమాటా అంటే పులుసులాగా పెడుతున్నాను. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి వాటిని కట్ చేసి ఉప్పు నీటిలో పెట్టాను. అలా మనం ఉప్పు నీటిలో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. మరి తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాము. ఒక 4 పావులు ఆయిల్ వేసాను, 4-5 పావులు వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందామండి. సింపుల్ మెథడ్ అండి, మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఒక స్పూన్ వేసాను. అన్నీ కలిపి పోపు గింజలు ఇవి చిట్పటమంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయ పెద్దది తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక 7-8 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా కట్ చేసి వీటిని ఫ్రై చేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కానీ హై ఫ్లేమ్లోనైనా సరే ఇవి త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఇంకొంచెం త్వరగా వేగిపోవాలి అంటే మనం ఇందులో సాల్ట్ వేసుకుంటే ఇంకొంచెం త్వరగా వేగిపోతాయి. ఈ విషయాన్ని తెలవని వారు ఎవరైనా ఉంటే గమనించండి. ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకోండి. మరి ఇంత చిన్న రెసిపీ ఈజీగా చేసుకోగలిగే రెసిపీ ఎవరైనా చేసుకోవచ్చు. తర్వాత ఒక చిటికెడు మెంతిపొడి వేస్తున్నాను. మెంతిపొడి వేసుకొని వండుకోవడానికి ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ ఉన్న వారికి కూడా చాలా మంచిదండి. మరి ఒక చిటికెడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి కూడా వేసాను. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపాను. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి అండి, ఒక స్పూన్ అంతా వేసాను. ఒకసారి కలుపుకుందాం. అలాగా ఉల్లిపాయలు మనకు దాదాపు 60-70% వేగిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాము. అలాగా వంకాయ ముక్కలు ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఆలు ముక్కలు వేసుకొని ఉడకబెట్టుకుంటే ఒక 10-15 నిమిషాల్లో మన కర్రీ రెడీ అయిపోతుంది. పావు కేజీ వంకాయలు మీ ఇంట్లో పర్సన్ని బట్టి పదార్థాన్ని తయారు చేసుకోవడం ఉంటుందండి. ఎవరైనా ఇద్దరు, ముగ్గురు, నలుగురు అలా ఉంటారు కాబట్టి దాన్ని బట్టి మనం ఎంత వండుకోవాలో చూసి వండుకోవడమేనండి. అందులోనే తక్కువ మసాలాలతోని ఒక 3-4 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అవి కూడా ఒక ఆలు తీసుకున్నాను. అది కూడా శుభ్రంగా ఫిలప్ చేసేసి చిన్న ముక్కలు కట్ చేసి వాటర్లో ఉప్పు నీళ్ళలో వేసి ఉంచాను. మళ్ళీ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి ఆలు ముక్కలు. ఈ విషయాన్ని గమనించండి. మనకి ఇవన్నీ కూడా కలిపేసుకున్నాము. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేస్తున్నాను.
అది కూడా పచ్చి వాసన పోయే విధంగా ఫ్రై చేసుకుందాము. ఈ వంకాయ, ఆలు, టమాటా ఉడికిపోతున్నాయి మనకి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గరే ఉండి కలుపుకోవాలండి, అడుగంటే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనకి టమాటా అయితే ఉడికిపోతుంది, ఆలు కూడా దగ్గర దగ్గరగా ఉడికిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఒకసారి ఇలాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఉడికించేద్దాము. మరి అడుగు పట్టకుండా కలిపేద్దాము ఒకసారి. చూడండి, ఈ విధంగా అడుగు పడుతుంది. అడుగు పట్టకుండా కలుపుకోవాలండి. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక స్పూను కారం వేసాను. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. మీరైతే మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే. ఈ కారం అయితే సరిపోయింది మాకు. నేను వండే పావు కేజీ వంకాయ, టమాటా, ఆలుకి మనకి ఇది పులుసులాగా వస్తుంది కాబట్టి మనకి ఇలా దగ్గరకైనా చేసుకోవచ్చు, ఈ విధంగా పులుసులాగా చేసుకోవచ్చు. ఒక స్పూన్ గరం మసాలా వేసాను. తక్కువ మసాలాలతోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీ ఇది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా వీడియో చూడండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. ఇందులోనే ఒక తగినన్ని వాటర్ వేసాను. ఒక టీ గ్లాస్, మన పాలు తాగే గ్లాసు ఒకటి ఉంటుంది కదా, అది అలా గ్లాస్తోనే వేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ వేసుకొని ఉడికించేసుకోవాలి. మనకు ఆయిల్ కూడా పైకి సపరేట్ అవుతుంది, కర్రీ రెడీ అయిపోతుంది. కసూరి మేతి వేసాను, ఎందుకంటే మనం ముందుగా మెంతిపొడి వేసాము, దాన్ని చూసుకొని వేసుకోండి. కసూరి మేతి, మెంతిపొడి వేయని వారు కసూరి మేతి నార్మల్గా వేసుకోవచ్చు. మెంతిపొడి వేసిన వారు కసూరి మేతి తగ్గించి వేసుకోండి. మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదామండి. కర్రీ చక్కగా మనకి చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి, బగారా రైస్లోకి అన్నిట్లోకి వస్తుందండి. దేనిలోకైనా తినొచ్చు. మనకు అంటు పులుసులాగా వచ్చింది చూడండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం దేనిలోకైనా తినవచ్చు, అంత చక్కగా కుదిరింది కర్రీ అయితే. మనకి ఎంతో గుమగుమలాడే టమాటా, ఆలు, వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. Thank you, bye bye, thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.